రేపే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కళ్యాణదుర్గానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రానున్నారు. కళ్యాణదుర్గానికి ఈ నెల ఇరవై తొమ్మిదిన అమిలినేని సురేంద్రబాబు రానున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబును చంద్రబాబు ప్రకటించారు. ఇప్పటికే ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు టీడీపీ శ్రేణులు, ఆయన అభిమానులు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అమిలినేని సురేంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న టీడీపీ నాయకులు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున స్వాగత ఏర్పాట్లు చేసుకున్నారు. గ్రాండ్ ఎంట్రీతో కళ్యాణదుర్గం వచ్చి ఇక ప్రజల మధ్యనే ఉంటానని అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. ఇప్పటికే కళ్యాణదుర్గం పట్టణంలోని గరడాపురం రోడ్డులో కార్యాలయ నిర్మాణ పనులు, ఇంటి నిర్మాణ పనులు కూడా పూర్తి దశకు వచ్చాయి. అమిలినేని ఎంట్రీ తర్వాత ఆయన మొదటి పర్యటన ఏ మండలంలో చేస్తాడో అని ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా శ్రేణులు స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.